హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మనం వాసవి కన్యకా పరమేశ్వరి నెల్లూరులోని టౌన్స్పేటలో ఉండే వాసవి కన్యకా పరమేశ్వరి గుడికి వచ్చామండి. ఇక్కడ కూరగాయల అలంకారం జరుగుతుందంట, చూద్దామని వచ్చానండి. చూడండి ఎన్ని రకాల కూరగాయలతో చేస్తున్నారు. ముల్లంగి ముక్కలు, మిర్చి బజ్జీ, మిరపకాయలు, టమోటాలు, కరేపాకు, కాకరకాయలు, వాటితోటి ఎంత వెరైటీగా దూరం నుంచి చూస్తే సేమ్ పూల్లాగే అనిపిస్తున్నాయి కదండి, అలా చేశారు అలంకారం. పైన అంతా కరేపాకు వేశారు, కింద బ్యాక్గ్రౌండ్ అంతా కరేపాకు వేసి పైన ఇవి పూల్లాగా పెట్టారండి. బాగున్నాయి కదా, బాగుంటాయండి. ఇక్కడ చాలా చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అంటే వీడియోలో ఎప్పుడు పెట్టలేదు కానీ చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అంటే ఈ శాకాంబరి అవతారం గురించి, అంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఉంటాయి. ఆ వర్షాల దెబ్బకి కూరగాయలు అంటే పంటలన్నీ నాశనం అయిపోయి జనాలకి తినేదానికి ఏమీ దొరకనప్పుడు, జనాలు ఆకలితో అలమటిస్తున్నప్పుడు ఈ కూరగాయలు అలంకారం అవతారంలో అమ్మవారు శాకాంబరి అవతారంగా ఎత్తి జనాల ఆకలి తీర్చిందంటండి. అందుకోసమే ఈ శాకాంబరి అవతారం చేస్తారండి కూరగాయల అలంకారము. దాన్ని చూద్దామండి. చూడండి, మనం మనం ఏమేమి తింటామో అన్ని రకాలతోటి ఇక్కడ అలంకారం చేస్తున్నారండి. ఇవన్నీ అమ్మవారికి అలంకారం చేసి మనకి మళ్ళీ 2 రోజుల తర్వాత ఇస్తారండి. కానీ అవి కొన్ని తినడానికి పనికొస్తాయి, కొన్ని పనికిరావు, అలాగే వదిలేస్తారు. ఇదిగో చూడండి, పుచ్చకాయతోటి డాల్ఫిన్ బొమ్మలాగా చేసి పెట్టారండి. ఇది ఏమంటే పెద్ద గుమ్మడికాయతోటి వాసవి కన్యకా క్లబ్ అని రాసి పెట్టారు. ఇది కింద గుమ్మడికాయ, పైన పుచ్చకాయ, దోసకాయ, దానిమ్మ, గజనిమ్మ, స్వీట్ కార్ను అన్నిటితో కలిపి బొమ్మలు చేశారండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ అరటి పువ్వుతోటి బాతులు చేశారండి. అరటి పువ్వులు, ముల్లంగి, క్యారెట్ తోటి, అలాగే సొరకాయతోటి బాతుని చేశారండి.
అలాగే పెద్ద గుమ్మడికాయతోటి అమ్మవారి పేరు గీసి పెట్టారు. ఇలా రకరకాల ఆకారం ఈ వీటితో ఈ ఆకారం వస్తుంది అని ఆలోచించిన వాళ్ళదే ఆలోచనే గ్రేట్ కదండి. ఇలా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ దూరంగా కాకరకాయతోటి మొసళ్ళు చేశారు కదా, ఎంత ఎంత న్యాచురల్గా సేమ్ అదే వస్తువుల్లాగా అనిపిస్తున్నాయి కదా. సేమ్ అంటే సేమ్ కాకరకాయలు తోటి మొసల్లాగా, మొసలితోటి మొసలి అక్కడ కూర్చొని ఉంది అన్నట్టుగా చేశారు. ఇలా ఉన్నాయండి ఇక్కడ కూరగాయల అలంకారం, చాలా బాగున్నాయి. కొందరు ఇక్కడి నుంచే తీసుకువెళ్తున్నారండి. అంటే కొంచెం అమ్మవారి దగ్గర పెట్టినవి కదా అన్నట్టు కూరగాయలు కొన్ని మిగిలినవి అక్కడక్కడ కొంచెం లాక్కొని అలా తీసుకెళ్తున్నారు. కూరగాయలు తీసుకెళ్ళి మన కూరలతోటి కలుపుకొని చేసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి యాపిల్ పెట్టారు. ఇవి ఒకరోజు పెట్టి తర్వాత రోజు ఇచ్చేస్తే బాగుంటుందండి. వీళ్ళు 2-3 రోజులు అలంకారం కోసం అలాగే పెడుతున్నారు. అవి ఆ కూరగాయలు మా మిగతా జనాలు తినటానికి పనికి రాకుండా పోతున్నాయండి. అదే కొంచెం బాధాకరం. ఇన్ని వేలు పెట్టి ఖర్చు పెట్టి డబ్బు పెట్టి అలంకారం చేసింది అమ్మవారు. కూరగాయల లాగా అమ్మగారు శాకాంబరి అవతారం ఎత్తి చేస్తున్నారు కాబట్టి అదే అలంకారం చేశారు, బాగుంది. కానీ ఆ అలంకారం చేసిన కూరగాయల్ని జనాలకు పంచి వాళ్ళు తింటే కదండి వాళ్ళు చేసిన అలంకారానికి ఉపయోగం ఉంటుంది. కానీ వీళ్ళు ఆ షో కోసం 2-3 రోజులు అలాగే ఉంచే లోపల ఈ కూరగాయలన్నీ పాడైపోతున్నాయి, తీసుకుపోయి దిబ్బలో పడేస్తున్నారండి. ఇలా చేయడం నాకు ఎందుకో నచ్చలేదు. చూడండి సొరకాయతోటి చేపను చేశారు. అలాగే బాత్ అండి ఇది. చూడండి కాకరకాయలతోటి మొసలు చేశారు, బాతుని చేశారు, సొరకాయతోటి బాతుని చేశారు, అరటి పువ్వుతోటి బాతుని చేశారండి.
ఇలా రకరకాల వస్తువులు చేశారు. అలాగే శివుడు రెండు గుమ్మడికాయలు పైన ఒక పుచ్చకాయ పెట్టి శివలింగం చేసేసారండి. ఇది చూడండి, పెద్ద గుమ్మడికాయని పువ్వులాగా తయారు చేశారు. ఇలా వెరైటీ వెరైటీగా చేశారు చూడండి. మొసలు చూడండి ఎంత బాగుందో, రియల్గా మొసలు ఉన్నట్టే ఉంది కదా. దాని పళ్ళు చూడండి, దాని పళ్ళు వాటిని ఏమంటారు, ఉల్లిపాయ తొనలతోటి చేశారండి. దాని పళ్ళు ఎంత బాగా నిలబడుకొని ఉన్నాయో కదా, ఎంత టాలెంట్గా చేశారండి వీళ్ళు. ఆ పళ్ళు వెల్లుల్లిపాయతో చేశారండి. ఎంత న్యాచురల్గా చేశారో కదా. కాకరకాయలతో చేశారు. ఈ ఆకారాలు చేసిన వాళ్ళని మెచ్చుకోవచ్చండి. గుమ్మడికాయలో వాసవి అమ్మవారి బొమ్మని, అలాగే మామూలు అమ్మవార్లని చేసి పెట్టారండి. అది అక్కడ అండి మూల విరాట్ ఉంటారు వాసవి కన్యకా పరమేశ్వరి. ఆమెను తీయనియ్యరు కదండి. ఇక్కడ చుట్టుపక్కలంతా ఇంకా మళ్ళీ గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు వాటన్నిటితోటి చేస్తున్నారు. అమ్మవారిని తీనిస్తే తీస్తానండి, లేదంటే లేదు. చూడండి పుచ్చకాయ చూడు, పుచ్చకాయ పెడితే సేమ్ శివలింగం ఉన్నట్టే ఉంది కదా. మనకి ఐడియాలు రావు కానీ చేస్తే వస్తాయండి ఇలాగా అన్నీ. చూడండి ఎంత జనం ఉన్నారో. పొద్దున పూట జనం లేరంట కానీ ఇప్పుడు సాయంకాలం అయ్యేసరికి చల్లబడిన తర్వాత అందరు వచ్చారండి. నేను కూడా చల్లబడిన తర్వాత పోదాం అనుకొని ఇట్లా వచ్చాను. చూడండి దీని కళ్ళు కూడా ఎంత బాగున్నాయో. కళ్ళు దేంతో చేశారు. కింద క్యాబేజీ అంతా కట్ చేసి దానికి రంగులు పూసి కింద క్యాబేజీ అంతా జల్లారండి. మొత్తం కూరగాయలే, తినే కూరగాయలతోటే చేశారు. ఏమి పక్కకు పోయే లేవు. ఇవన్నీ తీసుకుపోయి పక్కన పడేస్తారండి. అదే కొంచెం బాధ. ఉపయోగపడేటట్టు చేస్తుంటే జనాలందరికీ మరుసటి రోజైనా పనిచేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. వీళ్ళు పంచుతారో లేదో తెలియదండి. ఎవరో చెప్పారు మరుసటి రోజు వస్తే ఇస్తారమ్మా అని. కొన్ని మరుసటి రోజుకి కుళ్ళిపోతున్నాయి కదండి. అంటే ముందు రోజు తయారు చేస్తారు, తర్వాత రోజు దర్శనం, మూడో రోజు కదా ఇస్తారు. ఈ లోపల అన్నీ పోతున్నాయండి. చూడండి నందికి ఎలా వేస్తున్నారో టమాటాలు, బత్తాయిలు ఇవన్నీ వేస్తున్నారు. ఇక్కడ బాగా క్యూ ఉందండి అమ్మవారి దగ్గరికి పోయేదాని దగ్గర.
జనాలు బాగానే తీస్తున్నారు. గుడి లోపల దానిమ్మలు, జామకాయలు, బత్తాయిలు, అలాగే fruits, yellow capsicum, red capsicum, ఇవన్నీ పచ్చిమిరపకాయలేనండి. రెడ్ క్యాప్సికము, మామూలు పచ్చిమిరపకాయలు, ఎల్లో క్యాప్సికమ్, మళ్ళీ టమాటాలు, తర్వాత మిర్చి బజ్జీ, మళ్ళీ రెడ్ క్యాప్సికమ్. అట్లా ఎంత బాగా పువ్వులాగా చేశారు కదా. అన్ని రకాలు, ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి. ఇది చూడండి, ఇది టమాటా, ఇది అయ్యవారు అంటే నటరాజు బొమ్మ అండి. ఇది బేరికాయలు, దానిమ్మకాయలు, కమలాలు వాటితో చేశారండి. ఇదిగో ఇలా వంకాయలు, బత్తాయిలు, ఎర్రగడ్డలు కూడా మాలగా వేసి పెట్టున్నారండి. ఇక్కడ అంతా కరివేపాకు వేసి కిందంతా కరివేపాకు వేస్తే దాంట్లో పువ్వులాగా పుచ్చకాయలని చేసి పెట్టారండి. హాఫ్ హాఫ్ చేసి పుచ్చకాయలు చేశారు. పువ్వులతోటే, కూరగాయలతోటే వాసవి అనే పువ్వులతో పెట్టారండి. చూడండి, అసలు దూరం నుంచి చూస్తే అవి పువ్వులతో ఏదో డెకరేషన్ చేశారనుకుంటారు, కానీ అవన్నీ కూరగాయలని ఎవ్వరు అనుకోరండి. చూడండి ఎంత బాగా చేశారు, చాలా బాగా చేశారు కదా. జనం బాగా వచ్చి చూస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారండి. వాసవి మాత అని పెట్టారండి. అందరు ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. నేను కూడా కొంచెం వేరే వాళ్ళ చేత వీడియో తీయించుకుందాం అనుకుంటున్నానండి. కొంచెం తీసింది ఆమె తెలియదు, అందరికీ తెలియదు కదా అది వీడియోలు తీయడం. ఆమె కొంచెమే తీసింది, అలా ముందు ఫోటో అనుకొని అలా అలా తీసింది పిచ్చి పిచ్చిగా. ఆ కొంచెమే వచ్చిందండి అమ్మవారి దగ్గర. ఇదండి వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో కూరగాయల అలంకారం అండి. చూడండి, వంకాయలతోటి ఈ గరుడ పక్షిని చేశారు, ఎంత బాగా చేశారు. నిలబడుకొని ఉన్న గరుడ పక్షిలాగా ఎంత బాగుందో కదా. ఇలా వెరైటీ వెరైటీ థాట్లు వచ్చినందుకు మెచ్చుకోవచ్చండి. కొన్ని కనీసం కొన్ని వేలు ఖర్చు పెట్టేసి ఉంటారు, లక్షలే పెట్టింటారు, వేలేముంది కానీ లక్షలే పెట్టుంటారండి.
వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో కూరగాయల ఇదండి వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో కూరగాయల అలంకారం. ఎలా ఉందో చెప్పండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుందండి, ఇంకొకరు చూడ్డానికి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్.